మీరు Ola పార్ట్నర్ అయితే Ola పాస్ అంటే జీరో కమిషన్ అని మీకు తెలిసే ఉంటుంది. కానీ ఈ రోజు నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. దీనితో ఫుల్ డబ్బు మీదే అవుతుంది కాకుండా మీరు ఇంకా ఎక్స్ట్రా డబ్బు సేవ్ చేసుకోవచ్చు. నమ్మట్లేదా? ఇప్పుడే నమ్ముతారు. చూడండి, ఇప్పటికీ మా అవసరాలకు అనుగుణంగా Ola పాస్ పొందుతున్నాము. ఇప్పుడు Ola ఇంకా ఎక్కువ పాసులను తీసుకువచ్చింది. 7 రోజులు, 15 రోజుల పాసులు. మీరు అడగచ్చు ప్రయోజనం ఏమిటని. ముందుగా ఒక రోజు మరియు 3 రోజుల పాసుల కంటే చౌకగా ఉంటాయి. రెండవది, మీరు ప్రతిరోజు పాస్ కొనవలసిన అవసరం లేదు. వారానికి ఒకసారి లేదా నెలకు 2 సార్లు Ola పాస్ తీసుకోండి. మీరు ఇప్పటికీ జీరో కమిషన్ను ఆనందిస్తున్నారు. ఇప్పుడు పాస్లలో కూడా సేవింగ్స్ను ఆనందించండి. మరియు వినండి, రైడ్లను వెంటనే యాక్సెప్ట్ చేయొచ్చు. Go Home ఫీచర్ను మరియు అన్లిమిటెడ్ ఎయిర్పోర్ట్ రైడ్స్ వంటి అదనపు ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఇంకేం కావాలి? ఈ డీల్ బాగుంది కదా? కాబట్టి ఈ రోజే 7 లేదా 15 రోజుల Ola పాస్ తీసుకోండి మరియు జీరో కమిషన్ని ఆనందించండి.